Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket and kabaddi updates రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ రేపు ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి ఏం లేదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో RCB మరి టార్గెట్ చేసే ప్లేయర్స్ ఏంటి, మరి వీళ్ళ దగ్గర ఎన్ని స్లాట్స్ మిగిలి ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఎంత పర్స్ ఉన్నది, ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక RCB మరి గత పర్ఫార్మెన్స్ చూసుకుంటే మరి వాళ్ళు నెంబర్ 6 పొజిషన్లో ఉన్నారు 2023లో. ఇక వీళ్ళు రిలీజ్ చేసిన ప్లేయర్స్ వచ్చేసి Hasaranga, Harshal Patel, Hazlewood, Finn Allen, Bracewell, Tim David, Parnell, Sonu Yadav, Avinash Singh, Siddharth Kaul and Kedar Jadhav. మరి మహామహా ప్లేయర్లని వీళ్ళు రిలీజ్ చేసి అక్కడ హసరంగా, హర్షల్ పటేల్కి అండ్ హాజిల్వుడ్ వీళ్ళు ముగ్గురు వాళ్ళకు మెయిన్ ప్లేయర్స్గా ఉన్నారు గత సీజన్లలో. మరి వీళ్ళు ముగ్గురుని కూడా రిలీజ్ చేసిళ్ళు. హసరంగా, హర్షల్ పటేల్ కూడా 10-10 కోట్లు తీసుకున్నారు. హాజిల్వుడ్ కూడా 10 కోట్లు ఇచ్చి తీసుకున్నారు. మీరు ముగ్గురు కూడా చాలా అంటే చాలా అమౌంట్ పెట్టి తీసుకున్నారు. వీళ్ళు ముగ్గురు కూడా రిలీజ్ చేసిరు. మరి ఈ సీజన్లో వీళ్ళ దగ్గర మిగిలి ఉన్న అమౌంట్ వచ్చేసి మరి అక్కడ 23.25 క్రోర్స్ అయితే ఉన్నాయి. ఇక వీళ్ళకు అవైలబుల్ స్లాట్స్ వచ్చేసి మొత్తం 6 స్లాట్స్ అయితే మిగిలి ఉన్నాయి. అందులో ఓవర్సీస్ వచ్చేసి 3 స్లాట్స్ మిగిలి ఉన్నాయి. ఇక వీళ్ళు రిటర్న్ చేసుకున్న దాంట్లో ఒకసారి ప్లేయింగ్ 11 చూసుకుంటే మరి Virat Kohli, Faf du Plessis, number 3లో రజత్ పతిదర్, నెంబర్ 4లో కెమెరన్ గ్రీన్, నెంబర్ 5లో గ్లెన్ మ్యాక్స్వెల్, నెంబర్ 6లో దినేష్ కార్తిక్. ఇక వీళ్ళకు నెంబర్ 7 అవసరం ఉంది ఒక ఇండియన్ ఆల్రౌండరు. ఇక నెంబర్ 8లో మయాంక్ దగర్, నెంబర్ 9లో మొహమ్మద్ సిరాజ్, నెంబర్ 10లో మరి వీళ్ళకు ఒక మంచి పేసర్ కావాలి, నెంబర్ 11లో వైశాఖ్ విజయ్ కుమార్. ఇక RCB కి కావాల్సిన ప్లేయర్స్ వచ్చేసి ఒకసారి అక్కడ ఫారెన్ పేసర్ కావాలి, ఇండియన్ ఆల్రౌండర్ కావాలి అండ్ ఇండియన్ పేసర్ కావాలి. ఇక వీళ్ళు టార్గెట్ చేసే ప్లేయర్స్ ఒకసారి మనం చూసుకుంటే Starc, Coetzee, Holder, Kartik Tyagi, Shardul Thakur and Shahrukh Khan. ఇక నన్ను అడిగితే మాత్రం వీళ్ళ దగ్గర 23 కోట్లు ఉన్నాయి కాబట్టి మరి అక్కడ స్టార్క్ అండ్ కోయిట్జేకి అయితే ఖచ్చితంగా వెళ్తారు. ఇక ఇండియన్ పేసర్ కోసం అక్కడ కార్తిక్ త్యాగి వైపు చూస్తారు అండ్ శార్దుల్ ఠాకూర్ వైపు కూడా చూస్తారు. అండ్ ఆల్రౌండర్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి అక్కడ హోల్డర్ దగ్గర కూడా వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకు నెంబర్ 7, నెంబర్ 8లో మంచి ఒక బౌలర్ కమ్ ఆల్రౌండర్ అండ్ ఒక మంచి ఆల్రౌండర్ అయితే కావాలి. హోల్డర్ వీళ్ళ దగ్గరకు వస్తే మాత్రం సెట్ అవుతుంది మరి అక్కడ. ఇక వీళ్ళకు లాస్ట్ సీజన్లో ఇబ్బందులు ఒకసారి మనం చూసుకుంటే మరి వీళ్ళకి అక్కడ కేజీఎఫ్ మీదనే ఆధారపడ్డారని చెప్పుకోవచ్చు. లాస్ట్ సీజన్లో బ్యాటింగ్లో అక్కడ ఫ్యాఫ్ డుప్లెసిస్ 730 కొట్టిండు, విరాట్ కోహ్లీ 639 కొట్టిండు, గ్లెన్ మ్యాక్స్వెల్ 400 కొట్టిండు. మరి మినహాయిస్తే మరి ఎవ్వరు కూడా అంతగా రాణించింది లేదు. మైపల్ లోమ్రో నెంబర్ 3లో ట్రై చేసిళ్ళు, అనుజ్ రావత్ని, దినేష్ కార్తిక్ కూడా ఫినిషర్గా అయితే ఏమాత్రం కూడా ఆడలేకపోయాడు. ఇక వీళ్ళకు పేస్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మహమ్మద్ సిరాజ్ ఒక్కడే కొంచెం కన్సిస్టెంట్గా రాణించిన కానీ మిగతా ఎవ్వరు కూడా అంతగా రాణించలేకపోయారు. అక్కడ చూసుకుంటే మరి అక్కడ రీసి టోప్లైన్ తీసుకున్నా కానీ అతను ఇంజూరీ కారణంగా మరి అతను దూరమైండు.
అక్కడ వేన్ పార్నెల్ ట్రై చేసిలు, డేవిడ్ విల్లిని ట్రై చేసిలు, ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. ఇక ఇనిషియల్గా హజిల్వుడ్ కూడా మిస్ అయ్యిండు వాళ్ళకి కొన్ని మ్యాచెస్ అనేది. అక్కడ కూడా వీళ్ళకి కొన్ని కన్సర్న్లు అయితే మోపైనాయి. ఇక ఈ సీజన్లో మాత్రం కెమెరన్ గ్రీన్ అండ్ మయాంక్ దగ్గరనైతే అక్కడ ట్రేడ్ విండోలో తీసుకున్నారు. ఇక వీళ్ళకి కావాల్సింది అక్కడ Indian fast bowler and foreign fast bowler and ఒక మంచి ఫినిషర్ కావాలి. మరి చూడాలి మరి వీళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తారో. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయమని, RCB ఎవరిని టార్గెట్ చేస్తుందో.